మనం ఇంట్లో ఎన్నో రకాల కొత్త కొత్త మొక్కలు తెచ్చుకుని పెంచుకోవాలనుకుంటూ ఉంటాం కదా. అది indoor plants ఉండొచ్చు, outdoor plants ఉండొచ్చు, లేదా ఫ్రూట్ ప్లాంట్స్ ఉండొచ్చు. అవి మన పక్క నర్సరీలో దొరకపోవచ్చు, లేదా ఇంకొంచెం మన దగ్గరలో ఎక్కడ తెలిసిన నర్సరీలో కూడా దొరకపోవచ్చు. అన్ని రకాల మొక్కలు దొరికే ఒక పెద్ద ఎగ్జిబిషన్ రాబోతుందండి. మన మొక్కల ప్రేమికులందరికీ కూడా ఒక పెద్ద పండగ అనమాట ఇది. nursery mela హైదరాబాద్లో ఈ ఆగస్ట్ ఇరవై తొమ్మిది నుంచి సెప్టెంబర్ రెండు వరకు రాబోతుంది. ఇది మన ఎక్కడ ఉంటుందంటే హుస్సేన్ సాగర్ పక్కనే మనకు necklace road అని ఉంటుందండి. సో నెక్లెస్ రోడ్లోనే పీపుల్స్ ప్లాజా అన్న ఏరియాలో మనకి ఈ ఎగ్జిబిషన్ అనేది జరుగుతుంది అనమాట. సో అందరూ కూడా తప్పకుండా అక్కడ రండి, చాలా చాలా బాగుంటుంది అనమాట ఎగ్జిబిషన్. చూడాల్సిన విశేషాలు చాలా ఉంటాయన్నమాట. మీ మొక్కలకు కావాల్సినవి కానీ, మీకు ఈ మీ కొత్త మొక్కలకు కానీ ఎన్ని కావాల్సిన అన్ని రకాలు అక్కడ మనకు అందుబాటులో ఉంటాయి. సో ఈ nursery mela గురించి అప్డేట్స్ కోసం మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలాగే వీడియోని పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే ఈ nursery mela గురించి అందరికీ తెలిస్తే బాగుంటుంది. కావాల్సిన అన్ని కూడా అక్కడ దొరుకుతాయి అనమాట. అందులో కావాల్సిన మొక్కలు ఉండొచ్చు, కూరగాయల్లో కూడా మీకు రకరకాల నారులు దొరుకుతాయి. చాలా మంది స్టాల్స్ పెడతారనమాట. త్రూ అవుట్ ఇండియా నుంచి మనకి స్టాల్స్ అక్కడికి రాబోతున్నాయండి. సో ఎంతో కష్టపడి ఇండియాలో ఉన్న చాలా చోట్ల నుంచి ఈ నర్సరీ మేళాకి స్టాల్స్ని పెట్టించడానికి కష్టపడతారు చాలా. ఖాలీద్ గారు ఖాలీద్ గారు అని ఆయన మనకి every year two times exhibition మనకి ఇక్కడ ఆర్గనైజ్ చేస్తూ ఉంటారనమాట. సో ఎంతోమంది స్టాల్ హోల్డర్స్తో మాట్లాడి కొత్త కొత్త ఐటెంలు ఎవ్రీ ఇయర్ కూడా యాడ్ చేయడానికి చాలా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ మొక్కలంటే ఆయనకు కూడా చాలా పిచ్చి ప్రేమ అనమాట. సో అలాగే హైదరాబాద్లో అందరికీ కూడా అన్ని రకాల అందుబాటులో తీసుకురావాలని ఆయన చాలా ప్రయత్నం చేస్తూ ఉంటారు ఎవ్రీ ఇయర్ కూడా. సో కొత్త కొత్త స్టాల్స్ ఎవ్రీ ఇయర్ కూడా వస్తూ ఉంటాయి. సో ఈ సంవత్సరం కూడా మీరు ఆగస్ట్ ట్వంటీ నైన్త్ నుంచి సెప్టెంబర్ రెండో తారీఖు వరకు కూడా మీరు డేట్స్ బ్లాక్ చేసుకోండి, మీ క్యాలెండర్లో యాడ్ చేసుకోండి, మిస్ కాకుండా రండి. మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ నైన్ వరకు కూడా ఎగ్జిబిషన్ అన్నది ఓపెన్ ఉంటుంది అనమాట. మీరందరూ కూడా రెగ్యులర్ మీ బిజీ షెడ్యూల్ నుంచి చిన్న బ్రేక్ తీసుకుని రండి. మీకు మొక్కలు కావాల్సిన అక్కర్లేకపోయినా కూడా రండి. ఎందుకంటే అక్కడికి వస్తే ఒకసారి మీరు ఆ మొక్కలను చూస్తే మీకు కూడా చాలా ఇష్టం కలుగుతుందండి. మొక్కలు పెంచుకోవాలన్న ఒక ఆశ మీకులో కలుగుతుంది. ఎందుకంటే అన్ని రకాలు అక్కడ కనపడతాయి మనకి. ఇండోర్ ప్లాంట్స్లో కూడా ఎన్నో రకాలు అక్కడ కనపడతాయి. అలాగే మనకి పళ్ళ చెట్లు అయితే చాలా రకాల నర్సరీలు పెడతారనమాట అక్కడ. టెర్రా ఆర్గానిక్స్ కానీ, సప్తగిరి నర్సరీ కానీ, ఇట్లా చాలా చాలా నర్సరీలు ఉన్నాయి. అలా కలకత్తా నుంచి కూడా లాస్ట్ ఇయర్ పెట్టారు. చాలా మంది ఈ ఫ్రూట్ ప్లాంట్స్ వెండర్స్ అందరూ కూడా ఎక్కడెక్కడి నుంచో వస్తారండి. ఉత్తరప్రదేశ్ నుంచో, ఢిల్లీ నుంచి, ఇట్లా ఆగ్రా నుంచి ఎన్నో రకాలు మన దగ్గరికి అక్కడ అందుబాటులో తీసుకుని వస్తారనమాట. సో తప్పకుండా మీరు అందరూ కూడా రావాల్సిన ఎగ్జిబిషన్ అండి nursery mela. ఇందులో మన స్టాల్ కూడా ఉంటుందండి, gandhis garden to kitchen. ఈసారి మూడు స్టాల్స్ పెడుతున్నాము. సి బ్లాక్లో C three twenty twenty five అండి. మూడు స్టాల్స్ ఉంటాయి అనమాట లైన్గా మనకి. లాస్ట్ ఇయర్ వచ్చిన వాళ్ళందరికీ తెలుసు ఆల్రెడీ. సో that అక్కడ మనం పెద్ద డిస్ప్లే పెట్టబోతున్నాం. మన garden setup అక్కడ లైవ్గా డిస్ప్లే పెట్టబోతున్నాం. సో మీరందరూ కూడా వచ్చి garden setup చూడొచ్చు లైవ్గా ఎవరైనా సరే. సో అది ఆపర్చునిటీని మిస్ కాకండి. మీకు ఎవరికైనా garden setup కావాలనుకున్న వాళ్ళందరూ కూడా అక్కడికి వచ్చి లైవ్గా సెటప్ ఎలా ఉంటుంది, మొత్తం డిజైన్ అంతా కూడా మీరు అక్కడ చూడొచ్చు అనమాట.
దానికి తోడు మన మొక్కలకు కావాల్సిన అన్ని రకాల ఐటమ్స్ మనకు అక్కడ దొరుకుతాయి. గ్రో బ్యాగ్స్ కానివ్వండి, స్ప్రేయర్స్ కానివ్వండి, మొక్కలు పెంచుకోవడానికి రకరకాల ఫెర్టిలైజర్స్ కానివ్వండి, అన్ని ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ మన దగ్గర ఉంటాయి. అలాగే పెస్టిసైడ్స్ కానీ, ఆర్గానిక్ పెస్టిసైడ్స్, తర్వాత బయో ఫంగిసైడ్స్ కానీ, బయో ఫెర్టిలైజర్స్ కానీ, ఇవన్నీ కూడా మన స్టోర్లో అందుబాటులో ఉంటాయి అన్నీ అక్కడ. సో అందరితోనూ నేను ఎప్పుడెప్పుడు ఇంటరాక్ట్ అవుదామా అని ఉత్సాహంగా చూస్తున్నానండి, ఎదురు చూస్తున్నాను. సో మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ నైన్ వరకు కూడా నేను అక్కడే ఉంటాను స్టాల్స్లో. సో నన్ను కలవాలనుకున్న వాళ్ళందరూ కూడా అక్కడికి రావచ్చు, మన స్టాల్కి రావచ్చు. సో తప్పకుండా వచ్చి అందరూ కూడా మన స్టాల్లో చూడండి. మన స్టాల్ ఒకటే కాదండి, మొత్తం ఎగ్జిబిషన్లో రాబోయే స్టాల్స్ అన్నీ కూడా మీరు ఖచ్చితంగా చూడండి. ఎందుకంటే మీకు కావాల్సింది ఎక్కడో ఒక చోట దొరుకుతుంది అనమాట. సో ఖచ్చితంగా వచ్చి అందరూ కూడా చూడండి. ఆ ఎంజాయ్మెంట్ని మీరు మర్చిపోకుండా ఉంటారు. ఎందుకంటే అదొక మెమరీ కింద మీకు మిగులుతుంది అనమాట ఎగ్జిబిషన్ ఒకసారి మీరు వెళ్ళొస్తే. ఎందుకంటే అక్కడ చూస్తే ఆ ఫ్లవరింగ్స్ కానీ, దాని కళ, ఈ indoor plants కానీ, లేదా ల్యాండ్స్కేపింగ్ సంబంధించినవి కానీ అక్కడ చూస్తే మనకి చాలా చాలా ఆనందం కలుగుతుంది అనమాట. సో తప్పకుండా మీరందరూ కూడా వస్తారని అనుకుంటున్నానండి. ఈ వీడియోని మీకు వీలైనంత అందరికీ షేర్ చేయండి. మీ ఫ్రెండ్ సర్కిల్లో అందరికీ కూడా. ప్రతి వాళ్ళు మొక్కలు పెంచాలండి. చిన్న మొక్క పెద్ద మొక్క ఇంట్లో పెంచుకోవాలి. పర్యావరణానికి మనందరం కూడా తోడ్పాటునియ్యాలి. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు ఓజోన్ ఎంత ఎఫెక్ట్ అవుతుంది అన్నది. స్లోగా మనకి గ్లేసియర్స్ అన్నీ కూడా కరుగుతున్నాయి అంటార్కిటికాలో కూడా. సో మనం దాన్ని ఆపాలంటే ప్రతి వాళ్ళు ఒక బాధ్యత కింద చేసుకుంటేనే బాగుంటుందండి. ఆ నాకేమవుతుందిలే అనుకోకండి. ప్రతి వాళ్ళ బాధ్యత. ఇంటి మీద మీకు ఎంత ప్లేస్ ఉంటే అంత ఖచ్చితంగా ఆకుకూరలు అయితే మీరు పెంచుకోవాలి. ఆకుకూరలు మినిమం పెంచుకోగలిగితే ఏంటంటే చాలా రకాల పెస్టిసైడ్లు మనం, కెమికల్ పెస్టిసైడ్లు మనం అవాయిడ్ చేయగలుగుతాము. కొంచెం ఆరోగ్యం ఇంప్రూవ్ చేసుకోగలుగుతాము. ఇంకా ఎక్కువ కూరగాయలు కూడా పెంచుకుంటే ఇంకా ఆనందం. అన్ని రకాలు పెంచుకోగలిగితే మరీ ఆనందం అండి. సో మీకు ఎంత ప్లేస్ ఉన్నా కూడా వదలకండి. మీకు ఎలా వీలైతే అలా పెంచుకోండి. దానికి కావాల్సిన ఏ అడ్వైజ్ అయినా సరే మన దగ్గర నుంచి మీకు ఎప్పుడూ అందుబాటులో ఉంటుంది. సో వచ్చేస్తారు కదా, వచ్చేయండి. మన స్టాల్ నెంబర్ మర్చిపోకండి, C three, C twenty, C twenty five మన స్టాల్స్ అండి. సో తప్పకుండా రండి, అందరూ కలవండి, వచ్చి చూడండి మన garden setup ఎలా ఉంటుంది. ఇప్పటివరకు మేము చేసే సెటప్లన్నీ డిజైన్ అక్కడ పెట్టబోతున్నాం మోడల్ ఒకటి. సో రండి తప్పకుండా. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ను కూడా మీరు ఫాలో అవ్వండి. రెగ్యులర్ అప్డేట్స్ వస్తూ ఉంటాయి ఇన్స్టాగ్రామ్లో. సో అలాగే వీడియోని లైక్ చేసేయండి, షేర్ చేసేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఇమీడియట్గా మర్చిపోకండి. So thank you so much అండి. సో మీ అందరి కోసం ఎదురు చూస్తూ ఉంటాను ఎగ్జిబిషన్లో ఆగస్ట్ ట్వంటీ నైన్త్ నుంచి సెప్టెంబర్ రెండో తారీఖు వరకు, మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ నైన్ ఓ క్లాక్ వరకు.